ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు. ఈ నేలపైన సృష్టించిన అనంత శక్తుల సమ్మేళనమైన అపురూప ఔషధ నిధి ashwagandha. దీన్ని తెలుగులో పెన్నేరు చెట్టు అని పిలుస్తారు. పేరులేని రోగానికి పెన్నేరు చెట్టు అనే సామెత విన్నారా? అంటే ఏ రోగమో గుర్తించలేని స్థితిలో ఈ పెన్నేరుగడ్డను ఇవ్వడం ద్వారా ఆ వ్యాధిని నిర్మూలించవచ్చని ఆయుర్వేద మహర్షులు నిర్ధారించారు. ఇంత మహత్తరమైన అశ్వగంధను పూర్వకాలంలో ప్రతి గ్రామంలో చెరువుగట్లపైన, పంట పొలాలలోనూ పెంచుకొని ఆ ఊరి ప్రజలంతా వాడుకునే గొప్ప సంప్రదాయం ఉండేది. ఆధునిక విషనాగరికత విజృంభించిన తరువాత ఈ పరిసరాల విజ్ఞానాన్ని కోల్పోయిన మనం ఈ మొక్కలకు దూరమయ్యాం. ఈ వీడియోలో ashwagandha ప్రాముఖ్యత గురించి, ఏ ఏ వ్యాధులలో ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అనే విషయాలను తెలుసుకుందాం. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అశ్వగంధను సంస్కృతంలో ashwagandha, వాణీకరి అని, హిందీలో అంగంధని, తెలుగులో పెన్నేరు అని అంటారు. ashwagandha చెట్టు చూడటానికి వంకాయ చెట్టులా ఉంటుంది. కాయలు బఠానీ గింజలంత సైజులో ఎర్రగా కాస్తాయి. ఈ చెట్టులో ప్రధానంగా దీని దుంపలకు ఎక్కువ ప్రాధాన్యం ఉంది. ఈ దుంపలు కొంచెం చేదు రుచులతో ఉష్ణ స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్లో ఈ దుంపలను తెచ్చి శుభ్రంగా కడిగి ముక్కలు చేసి ఒక పాత్రలో వేసి అవి మునిగే వరకు ఆవు పాలు పోసి చిన్న మంటపైన పాలన్నీ ఎగిరిపోయే వరకు మరిగించి దించి ఆ ముక్కలను ఎండబెట్టాలి. వీటిని దంచి పొడి చేసి వాటితో సమంగా పటిక బెల్లం పొడి కలిపి నిలువ ఉంచుకోవాలి. బలహీనంగా ఉండే పిల్లలకు, బుద్ధిబలం లోపించిన పిల్లలకు ఒక చెంచా పొడి ఒక కప్పు వేడిపాలతో కలిపి సేవింపచేస్తుంటే శారీరక బలం, బుద్ధిబలం పెరుగుతాయి. స్త్రీలు బహిష్టు స్నానం చేసిన 4వ రోజు నుండి పరగడుపున శుద్ధ ashwagandha చూర్ణాన్ని 10 గ్రాముల మోతాదుగా అరగ్లాసు వేడి ఆవుపాలతో తాగుతూ భర్తతో సంసారం చేస్తుంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ashwagandha గడ్డను మంచినీటితో సానరాయిపైన అరగదీసి ఆ గంధాన్ని స్త్రీలు యోనికి లేపనం చేసుకుంటూ ఉంటే యోని బిగువుగా మారుతుంది. ashwagandha దుంపల పొడి, నీటిలో పెరిగే నాచును ఎండించి చేసిన పొడి, నల్లుమెత్త గింజల పొడి సమంగా కలిపి నిలువ చేసుకోవాలి. రోజూ రాత్రి తగినంత పొడిని నిమ్మరసంతో నూరి లింగంపైన ముందు భాగం విడచి వెనుక భాగానికి లేపనం చేసి ఉదయం కడుగుతూ ఉంటే అంగం దృఢంగా మారుతుంది. అశ్వగంధ పొడి పావు చెంచా మోతాదుగా రోజూ 2 లేక 3 పూటలా మంచినీటితో సేవిస్తూ ఉంటే తుంటినొప్పి తగ్గిపోతుంది. అశ్వగంధ పొడి 5 గ్రాములు, పటిక బెల్లం పొడి 5 గ్రాములు కలిపి రోజూ ఉదయం మంచినీటితో సేవిస్తుంటే అతిగా స్రవించే ఋతురక్తం ఆగిపోయి తగిన ప్రమాణంలోనే విడుదలవుతుంది. అశ్వగంధ, త్రిఫల చూర్ణం, అతిమధురం, పల్లేరు పొడి, శతావరి పొడి, పసుపు, మాని పసుపు వీటిని సమంగా తీసుకొని ఈ మొత్తం ఎంత తూకముంటే అంత కొండపిండి వేర్ల పొడి కలిపి, ఆ మొత్తం ఎంత ఉంటే అంత పటిక బెల్లం పొడి కలిపి నిలువ ఉంచుకోవాలి. పూటకు 5 గ్రాముల మోతాదుగా 2 పూటలా మంచినీటితో సేవిస్తుంటే వళ్లంతా మంటలు, పోట్లు, తాపం వంటి సమస్యలు తగ్గిపోతాయి. అశ్వగంధ, తిప్పతీగ, సొంటి, ఉసిరికాయల బెరడు, ఏనుగు పల్లేరుకాయలు వీటిని సమానంగా పొడులు చేసి కలిపి నిలువ ఉంచుకోవాలి. 2 గ్లాసుల మంచినీటిలో 20 గ్రాముల పొడి వేసి అరగ్లాసు కషాయానికి మరిగించి చల్లార్చి ఒక చెంచా తేనె కలిపి తాగితే వెంటనే మూత్రబంధం, మూత్రంలో మంట తగ్గిపోయి సాఫీగా మూత్రం బయటికి వస్తుంది. పెన్నేరు దుంపల పొడి, దోరగా వేయించిన పిప్పళ్ల పొడి, దోరగా వేయించిన చవ్యంపాడి, చిత్రమూలం వేర్ల పొడి సమంగా కలిపి దీనికి 2 రెట్లు పాతబెల్లం కలిపి మెత్తగా దంచాలి. దీన్ని ప్రతిరోజూ 10 గ్రాముల మోతాదుగా 2 పూటలా ఆహారానికి గంట ముందు తింటుంటే సమస్త వాతవ్యాధులు సమూలంగా హరించిపోతాయి. అశ్వగంధ దుంపలను 7 సార్లు ఆవుపాలలో వేసి పాలు ఎగిరే వరకు మరిగించి ఎండించి దంచిన పొడి, అలాగే చేసిన అతిమధురం పొడి, అలాగే శుద్ధి చేసిన నేలగుమ్మడి పొడి, అలాగే శుద్ధి చేసిన నేలతాడి దుంపల పొడి, ఏనుగు పల్లేరుకాయల పొడి, మినుముల పొడి, శతావరి పొడి, దూలగొండి గింజల పొడి, ఉసిరికాయల పొడి, బూరుగు జిగురు పొడి సమంగా కలపాలి. ఈ మొత్తానికి సమానంగా పటిక బెల్లం పొడి కలిపి ఆ మొత్తం చూర్ణంలో తగినంత మంచి తేనె చేర్చి బాగా పిసికి లేహ్యంలాగా చేసి నిలువ ఉంచుకోవాలి. రోజూ 2 పూటలా ఆహారానికి 2 గంటల ముందు 20 గ్రాముల ముద్దను తిని ఒక గ్లాసు ఆవుపాలు తాగుతూ ఉంటే 40 రోజులలో అంతులేనంత శరీర బలం, వీర్యవృద్ధి కలుగుతాయి. అశ్వగంధ పొడి 640 గ్రాములు, దోరగా వేయించిన సొంటి పొడి 320 గ్రాములు, దోరగా వేయించిన పిప్పలికట్టె పొడి 160 గ్రాములు, దోరగా వేయించిన మిరియాల పొడి 80 గ్రాములు, ఎలక్కాయల పొడి 40 గ్రాములు, నాగకేసరాల పొడి 20 గ్రాములు, లవంగాల పొడి 10 గ్రాములు కలిపి అందులో 1270 గ్రాముల పటిక బెల్లం పొడి కలిపి గాజుపాత్రలో నిలువ ఉంచుకోవాలి. ఈ అద్భుత చూర్ణాన్ని పూటకు 5 గ్రా మోతాదుగా ఒక చెంచా తేనె కలిపి 2 పూటల ఆహారానికి గంట ముందు తింటూ ఉంటే ఉబ్బసం, ఆయాసం, ఆకలి లేకపోవడం, అతిపైత్యం, మూర్ఛ, అపస్మారం హరించిపోయి మనసుకు శాంతి, దేహానికి కాంతి, వీర్యానికి బలం కలుగుతాయి. అశ్వగంధ పొడి 50 గ్రాములు, దోరగా వేయించిన కురసాని ఓమపొడి 20 గ్రాములు, దోరగా వేయించిన జీలకర్ర పొడి 50 గ్రాములు, దోరగా వేయించిన వాముపొడి 50 గ్రాములు, కరక్కాటక శృంగి పొడి 50 గ్రాములు సమంగా కలిపి నిలువ ఉంచుకోవాలి. దీనిని 2 పూటల ఆహారానికి ముందు 3 గ్రాములు మోతాదుగా వేడినీటితో సేవిస్తుంటే దగ్గు, ఉబ్బసరోగం హరించిపోతాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.